Praise the Lord, praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలండి. Praise the lord. అందరికి వందనాలండి. వందనాలు చెప్పారా? దేవునికి స్తోత్రం. దేవుని దీవించి ఆశీర్వదించునుగాక. నా ప్రభు నిత్య సీయోను నుండి మిమ్మలను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియులారా, బాగున్నారు కదండి? మరి ఈరోజు ఏ వారము? Can you do you guess? ఈరోజు ఏ రోజు అండి? వెడ్నెస్ డే, బుధవారము. మర్చిపోయారా? బుధవారము. సరే అండి. మరి ప్రియులారా, మీ ప్రార్థన మనవులు తెలియజేస్తూ ఉన్నారు, మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఇంకా తెలియజేయండి. ఇంకా ఎవరైనా మీ సమస్యలు కానీ ఇంకా ఏమైనా ప్రార్థన మనవులు ఉంటే తెలియజేయండి. స్క్రీన్ మీద కనబడే నంబర్కు ఉంటాయండి, వాటికి మీరు తెలియజేయండి. రెండు నంబర్లు ఉంటాయి, ఆ నంబర్లు మీరు తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for your subscribers, subscribing and sharing and also liking. Okay అండి. పరిచర్య కూడా మర్చిపోయా. పరిచర్యకు సహకరించాలంటే పరిచర్యకు సహకరించాలనుకుంటే కూడా అక్కడ మీకు స్క్రీన్ మీద కనబడుద్ది, సహకరించగలరు. సరే అండి, ఈరోజు మరి దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్తలో ఆ మత్తయి సువార్త పదమూడు ఇరవై నాలుగు నుండి ముప్పై వరకు అండి. ఇక్కడ దేవుని రాజ్యం యేసు క్రీస్తు దేంతో పోల్చ పోల్చాడంటే ఉపమానాలన్నీ ఏంటండి వింటున్నారా? ఉపమానాలన్నీ వాస్తవాలు, అవన్నీ పచ్చి నిజాలు, కథలు కావండి. ఆయన ఇరవై నాలుగు నుండి ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పాను, ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుషుని పోలి ఉన్నది. మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. ప్రియమైన వారులారా, మరి దేవుని రాజ్యం ఒక మనుష్యుని తన పొలములో పొలములో మంచి విత్తనములు మంచి విత్తనములు అనే గోధుమలు విత్తిన ఒక మనుషుణ్ణి పోలి ఉందంట పరలోక రాజ్యము. మరి జల్లారు, వెళ్ళిపోయారు, అలసిపోయారు, పడుకున్నారు. అలాంటి టైంలో అలాంటి టైంలో శత్రువు వచ్చాడు, గిట్టని వాడు. మనకంటూ గిట్టని వారు ఉంటారు కొందరు కదండి, మనకు శత్రువులు ఉంటారు. మనం ఎదుగుతూ ఉంటే వాడికి మరి మంట, కడుపు మంట. ఏమంట? కడుపు మంట. మనం ఎదుగుతూ ఉంటే వాడి కడుపు మంట.
అబ్బో ఇట్ట ఎదుగుతున్నాడు, ఎలా ఎదుగుతుంది పరిచర్య, కడుపు మంటలు ఉంటాయి కొందరు కదా. కరి మంచి మంచి బట్టలు తోడుకున్నా కష్టమే, శుభ్రంగా నీటి ఉన్నా కష్టమే, కొందరు ఓర్చుకోరు. ఒక వ్యక్తి అంటున్నాడు, ఇది నిజంగా అండి, పెద్ద ఆయన, మందిరము రేకుల మందిరంలో ఉంది, అబ్బా వాళ్ళ మందిరం చూడు ఎంత బాగుంది అంటే ఉన్నాడు. కానీ ఆయనకు మందిరము అంటే ఈ స్లాబు ఘనంగా రాయల్గా ఉండడం ఇష్టం ఉండదన్నమాట. రేకుల మందిరంలో ఉండ రేకుల్లో ఉండంట ఉండాలంట, రేకుల్లోనే రేకుల కట్టడంలో ఉండాలంట మందిరాలని. వారికి ఏ ఆశ లేదండి, ఆ రేకుల మందిరాలను ఆరా ఆరాధించుకుంటారు. దేవుని మందిరం అనేది దేవుని మందిరం అనేది ఘనంగా ఉండాలి, గొప్పగా ఉండాలి. ప్రేమటి వారులారా, మరి వీడు ఓర్చుకోక మంచి విత్తనాలు చల్లాడు, జల్లొచ్చి పడుకున్నారు. వీడు ఓర్చుకోలేక ఏం చేశాడంటే చెడు విత్తనాలు చల్లాడు, గురుగులు గురుగు గురుగులు చల్లాడు. అవి కూడా మరి వచ్చేసాయి, ఆ మొలిచి విత్తనాలు విత్తనాలకు వచ్చేసాయి. అయితే ఇక పనివారు వెళ్ళి ఏమంటున్నారు అక్కడ ముప్పై వరకు వరకు ముప్పై వరకు మీరు చదివితే పనివారు వెళ్ళి ఏమంటున్నారు, అయ్యా మనం చల్లింది మీరు చల్లింది ఇది మంచి గోధుమలు చల్లారు, ఈ ఏంటి గురుగులు వచ్చాయి అని అంటే, అయ్యా మరి వెళ్ళి మరి వాటిని పెరికేయమంటారంటే వద్దు వద్దు సుమి, అవి మరి స్టార్టింగ్ ప్రారంభ దశలో ఉన్నాయి, పెరికారా మంచివి కూడా పెకిలింపబడతాయి, కాబట్టి వదిలేసాయి వదిలేసాయి. ఏ ఎన్నాళ్ళ వరకు అంటే కోతకాలం వరకు వదిలేసాయి. అప్పుడు అప్పుడు చేతికొచ్చాక పంట చేతికొచ్చా అప్పుడు వాటిని పెరికి కోసి కట్టలు కట్టి కాల్ చేస్తానంటున్నాడు. ప్రియమైన వారులారా, మరి ఈ పూట ఈ వాక్యం ఎందుకు నేను చెప్తున్నానంటే, పరిశుద్ధాత్మ దేవుడు నా ద్వారా ఎందుకు మరి చెప్పిస్తున్నాడంటే, ఇది చెడు కాలము. ఏ కాలం అండి? చెడు కాలము. అందుకే ఆమోసు గ్రంథంలో ఉంటుంది, ఆమోసు ప్రవక్త పుస్తకంలో ఐదో అధ్యాయం పదమూడులో ఉంటుంది, ఇది చెడు కాలము, బుద్ధిమంతులు ఊరకనే ఉండాలని, ఆమోసు ఐదు పదిహేడులో. అలాగే హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయము నాలుగు నాలుగులో ఉంటుందండి. హోషేయ నాలుగు నాలుగులో అక్కడ ఏమనంటే, వాదం పెట్టుకునే వారితో, ఎవరితో అండి? వాదం పెట్టుకునే వారితో వాదానికి దిగకండి, దిగితే ప్రయోజనం ఏంటి అని అక్కడ రాయబడింది. వీళ్ళందరూ గురువులు ఎవరు? గురువులు ఎవరు ఏంటి? నిష్ప్రయోజనమైన మనుషులు కదండి, నిష్ప్రయోజనమైన మనుషులు. వాళ్ళు కూడా ఎక్కడున్నారు? వాళ్ళు కూడా ఎక్కడున్నారు? ఆ గురుగులు ఎక్కడున్నాయి? మంచి విత్తనాలైన గోధుమలతో పాటు ఇవి కూడా పెరుగుతున్నాయి, ఎదుగుతూ ఉన్నాయి.
మరి కోతకాలం వరకు సమయం ఇచ్చేసాడు. ప్రేమిటి వాళ్ళారా, నీ ప్రక్కనే ఉంటారు, మన మధ్యలో మందిరంలోనే ఉంటారు గురుగులు లాంటి మనుషులు. ఆ కుటుంబము మూడు నెలలకు ఒకసారి వస్తారంటే గొడవ పడతారంట మందిరంలో పాస్టర్ గారితో. మూడు నెలల సారు మూడు నెలలకు ఒకసారి వస్తారంట, గొడవ పడతారంట సేవకులతో, సంఘ పెద్దలతో. గురుగులు గురుగులు మరి మౌనంగా ఉంటున్నారు, మౌనంగా సాగిపోతూ ఉన్నారు. ఎందుకు మౌనంగా సాగిపోతున్నారు? దేవుడు నీకు మరి కృప కాలం ఇచ్చాడు. మార్చుకుంటే ఆ గురుగులు కదా మార్చుకోవాలి. గురుగులు లాంటి స్వభావాన్ని మార్చుకోవాలి. గురుగుల ద్వారా ఎవరికి ప్రయోజనం లేదు కదా. పిచ్చి మొక్కలతో ఏం ప్రయోజనం అండి? ఏమైనా వింటున్నారా? ఇది చెడు కాలము కాబట్టి మౌనంగా ఉండాలి. మీకా ఏడు ఐదులో కూడా మీరు చదవండి. మీకా ఏడు ఐదులో, అలాగే గలతీ మూడు ఒకటిలో, అలాగే రెండవ తిమోతి తిమోతి మూడు ఒకటిలో కూడా చదవాలి. ఈ మీకా ఏడు ఐదు ఒకసారి చూద్దామంటారా? మీకా ఏడు ఐదు ఏడు ఐదు ఏముంది ఇక్కడ అంటే, స్నేహితులు ఎందు నమ్మిక ఉంచవద్దు. అంటే స్నేహితులను కూడా నమ్మొద్దు, నీ కౌగిటే ఉన్న భార్యను కూడా నమ్మొద్దంట, చెప్పకూడదంట. గుండెల్లో ఉండాల్సినవి దాచుకో, ఏమో చెప్పలేము. వారి ఆత్మలో వారు చురుకు లేకపోతే వాడు చెడు బీజం, గురుగులు చెడు బీజాన్ని వేసి వెళ్తాడు. ఇది శత్రు పని, శత్రు పని. కాబట్టి మౌనంగా ఊరకనే ఉండే కాలం. కాబట్టి ఉదయ ఉదయకాల సమయంలో ప్రేమ దేవులారా, మనం ఊరకనే ఉందాం, ఎవరు లేకుండా మౌనంగా సాగిపోదుము గాక. దేవుని కృప మీ అందరికీ తోడయుండును గాక. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, మీ పాదాల వందనాలు అయ్యా. మరి ఈ వాక్యం విన్న ప్రియులను జ్ఞాపం చేసుకునండి. గోధుమలతో పాటు గురుగులు గారు పెరిగాయి. మరి ఇది చెడు కాలం, అంత్యకాలం. అంత్యకాలంలో మరి రకరకాల గురుగులు లాంటి స్వభావం కలిగిన మనుషుల మధ్యలో మరి మేము ఉంటా ఉంటున్నాం. అయ్యా, మేము మౌనంగా తీర్పు దినం వరకు మీరు అక్కడ వరకు మేము మౌనంగా సాగిపోనట్లు కృప చూపమని, వాక్యాన్ని ఆలకించిన ప్రియులను దీవించమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవుని కృప మీ అందరికీ తోడయ్యుండునుగాక. God bless you. May God bless our India.